హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే గోధుమ గడ్డిని ఈజీగా ఎలా పెంచుకోవాలో, అలాగే గోధుమ గడ్డితో జ్యూస్ ప్రిపరేషన్ చూద్దాము. అలాగే ఈ గోధుమ గడ్డితో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ జ్యూస్లో vitamin C, K, E and B complex కూడా ఉందన్నమాట. కాల్షియము, ఐరన్, మెగ్నీషియము, ఇంకా చాలా విటమిన్స్, పోషక విలువలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ జ్యూస్ తాగితే త్వరగా బ్లడ్ అనేది పెరుగుతుంది. చాలా ఈజీగా మనం గోధుమ గడ్డిని ఇంట్లో పెంచుకోవచ్చు అనమాట. గోధుమ గడ్డి మొలిచిన తర్వాత ఒక వారం లోపు అయితే మనం జ్యూస్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను గోధుమల్ని ఒక రోజంతా నానబెట్టాను. నానబెట్టిన తర్వాత వాటర్ తీసేసి ఇలా జల్లెడ బుట్టలో అయితే వేసేసి అప్పుడప్పుడు నీళ్లు స్ప్రింకిల్ చేసుకుంటూ ఒక ముప్పై గంటలు అంటే ఒక రోజు పైగా ఉంచితే ఇలా మొలకలు అయితే వచ్చాయన్నమాట. మొలకలు వచ్చిన తర్వాత మనం మట్టిలో వేసుకోవాలి. అప్పుడే మనకి గోధుమలు బాగా మొలుస్తాయన్నమాట. లేదంటే ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతుంది, గడ్డి అయితే పెరగదు. సో మొలకలు చక్కగా ఇలా వచ్చిన తర్వాత కొంచెం విడ తీసుకుని విడివిడిగా మట్టిలో అయితే వేసేసుకుని దాని మీద మట్టిని మళ్ళీ పలుచగా సర్దుకోవాలన్నమాట, మరీ లోతుగా కాకుండా. అప్పుడు మొలకలు అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మన దగ్గర ఉన్న ఏ చిన్న కుండీల్లో వేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వేసిన తర్వాత మట్టి సర్దుకుని దానిపైన కొద్దిగా నీళ్ళని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఫస్ట్ డే వేయగానే అయితే పల్చగా స్ప్రింకిల్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ డే వరకు వాటర్ని వేయకూడదనమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా అలాగే వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ ఒక ఆరు రోజుల పాటు ఈ గడ్డిని పెంచుకుంటే కరెక్ట్ అయిన లెంత్లోకి వస్తుంది. మరీ ఎక్కువగా బాగా పెరిగిపోయిన తర్వాత కంటే గడ్డి చిన్నగా ఉన్నప్పుడు చేసుకుంటేనే మనకి అందులో ఉన్న అన్ని బెనిఫిట్స్ మనకి వస్తాయన్నమాట. సో ఈ పక్కనున్నదైతే అంతకు ముందు వేసింది. సో చూస్తున్నారు కదా గడ్డి ఎంత చక్కగా వచ్చిందనమాట. ఈ విధంగా పెరిగిన తర్వాత మనం కట్ చేసుకుని అలాగే ఉంచుకుంటే పైన చిగుర్లు కూడా వస్తాయి. లేదు అనుకుంటే మనం పూర్తిగా తీసేసి మళ్ళీ గోధుమలను వేసుకుంటే కొత్త మొక్కలు అయితే వస్తాయన్నమాట. సో మనం జ్యూస్ చేయడానికి వీట్ గ్రాస్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక అల్లం ముక్క, నేనైతే ఉసిరికాయలు ఉన్నాయి అవి కూడా తీసుకున్నాను, ఒక నిమ్మ చెక్కనైతే తీసుకున్నాను అనమాట. గోధుమ గడ్డిని చక్కగా కట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో తీసుకున్న చిన్న ఇంచి అల్లం ముక్క, అలాగే ఈ గోధుమ గడ్డి, ఉసిరికాయలు వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా అల్లము, నిమ్మకాయ రసం కానీ ఉసిరికాయలు కానీ వేసుకుంటే చక్కగా చెరుకు రసం టేస్ట్ అయితే వస్తుంది.
పసర వాసన అలాంటిదైతే రాదనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. సో మనం ఈజీగా తాగేయచ్చు అనమాట. మరీ చేదుగా అలా అయితే ఉండదు, చాలా బాగుంటుంది జ్యూసు. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని జ్యూస్ని అయితే రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీన్ని ఇప్పుడు ఒక క్లాత్ వేసుకుని అయితే స్ట్రెయిన్ చేసుకున్నాను అనమాట. నేనైతే బాగా థిక్గా తాగలేను, సో కొంచెం పల్చగా చేసుకున్నాను. కావాలంటే తక్కువ వాటర్ వేసుకుని థిక్గా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం పల్చగా చేశాను. సో కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుని ఒక నిమ్మ చెక్కను అందులో వేసుకుని ఈ జ్యూస్ వేసేసుకుని అయితే రెడీ చేస్తాను అనమాట. సో ఇంకా తాగడానికైతే గోధుమ గడ్డి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఈవినింగ్ టైంలో అయినా తీసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్ తిన్నాకైనా కూడా తీసుకోవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, హెల్త్కి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.